ప్రియులారా, అంతేకాదు, అంతరిక్ష శాస్త్రమేమో ఇట్లా మన కొంప ముంచేసింది. జన్యుశాస్త్రం ఉన్నది. ఈ జన్యుశాస్త్రం ఏం చేస్తుంది? అసలు మానవ జాతుల పుట్టుక ఎలా, మానవ జాతి ఆరంభమైంది, మానవ జాతి ఎలా పుట్టింది అని పరిశోధన చేసి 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 ఆఖరికి కనుక్కున్నారు ఏంటంటే, ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఆసియా ఇన్ని ఖండములలో ఉండే మనుషులందరి రక్తమును సేకరించి, వాళ్ళ డిఎన్ఏ సేకరించి, డిఎన్ఏ కోడ్ డీకోడ్ చేసి డీకోడ్ చేసి డీకోడ్ చేసి వెనక్కి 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 వెళ్ళి కనుక్కున్నారు ఏంటంటే, భూమి మీద ఉన్న మనుష్య జాతులందరికీ తల్లిదండ్రులు ఒకే ఒక జంట, వాళ్ళు మధ్యప్రాచ్యములు ఉండేవాళ్ళు. అంతేగాని దేవుడి తలలోంచి ఒకరు పుట్టారు, భుజాల్లోంచి ఒకరు పుట్టారు. అప్పుడు తెలియనప్పుడు చెప్పారండి, విన్నామండి. జన్యుశాస్త్రం లేనప్పుడు బ్రహ్మశిరస్సున బ్రాహ్మణుడు, భుజాల్లో ఒక క్షత్రియుడు, ఉదరంలో కోమటి, పాదాల్లో శూద్రుడు పుట్టాడు. పంచములు ఎట్లా పుట్టాడో మాకు తెలియదు, మేము అది తెలియకపోయినా జగద్గురువులమని నేను చెప్పుకుంటాం, హౌలగాండ్లమని అప్పుడు చెప్పుకున్నారు. దేశ జనాభాలో 30% ఎట్లా పుట్టిందో నీకు తెలియదు, కానీ జగద్గురువు. మానవుడు ఎట్లా పుట్టిండంటే ఓన్లీ మా దేశ జనాభాలో 70 మంది సంగతే చెప్తావు, కానీ 30 మంది సంగతి చెప్పవు. కానీ అప్పుడు చెవులో కాలీఫ్లవర్ పెట్టుకొని విన్నాం, ఎందుకంటే అజ్ఞాన కాలం. ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది. ఊరు బయట పెట్టిన వాళ్ళకు, ఊర్లో ఉన్న వాళ్ళకి అందరికీ అదే A group, B group, AB and O group ఉన్నాయి, సేమ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి. ఎందుకు ఊరు బయటకు వెళ్ళగొట్టారు వాడిని? వాడు ఎలా పుట్టాడంటే చెప్పరేంటి ఎవరు? జగత్తుకే గురువులైన వారు భారత జనాభాలో 30% దళితులు ఎలా పుట్టారు ఎందుకు చెప్పరు? బాధ్యత లేదా? చెప్పేటోడు చెప్తున్నాడు, వినేటోడు వింటున్నాడు. అజ్ఞాన కాలంలో నడిచింది బాబు. ఇప్పుడు నా బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్, అది కొందరు బ్రాహ్మణ్స్కి ఉంటుంది ఓ పాజిటివ్, కొందరు రెడ్లకు ఉంటుంది ఓ పాజిటివ్, కొందరు మాలలకు ఉంటుంది ఓ పాజిటివ్, కొందరు ఎస్టీలకు ఉంటుంది ఓ పాజిటివ్, అమెరికాలో కొందరికి ఉంటుంది ఓ పాజిటివ్, ఆఫ్రికాలో ఉంటుంది.
లేని ఖండము లేదు, లేని జాతి లేదు. నీ బ్లడ్ గ్రూప్ ఏదైనా అన్ని ఖండాలలో అన్ని జాతుల్లో ఉంటుంది. జెనెటిక్ సైన్స్ నిరూపించింది, ఏ భేదము లేదు. మనుషులందరూ ఒక తల్లిదండ్రుల ఒక జంటకు పుట్టినోళ్ళే. ఆ ఒక జంట కూడా ఎట్లా పుట్టింది అంటే దేవుని తలలో నుంచో చెవులోంచో ముక్కులోంచో పుట్టలేదు. సైన్స్ పెరిగిన తర్వాత సినీ కవి కూడా పాట రాశాడు, మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసేనయ్య. మనిషిని బ్రహ్మయ్య తల నుంచి ఏనేనయ్యా. ఏం లేదు, మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేశానయ్యట. బాబు, మానవ శరీరం మట్టి నుంచి వచ్చింది. ఎందుకు మట్టి నుంచి వచ్చిందంటే నేల మంటిలో 14 మూలకములున్నవి. కాల్షియం ఉంది మట్టిలో, భూమిలో కాల్షియం ఉంది, మానవ దేహములో కాల్షియం ఉంది. మట్టిలో ఫాస్ఫరస్, భాస్వరం ఉంది, మానవ దేహంలో భాస్వరం ఉంది. మట్టి లోపల ఐరన్, ఇనుముంది, మానవ దేహంలో ఐరన్ ఉంది. మట్టిలో సల్ఫర్ ఉంది, మనిషి దేహంలో సల్ఫర్ ఉంది. మ్యాగ్నీషియం ఉంది మట్టిలో, మనిషి దేహంలో మ్యాగ్నీషియం ఉంది. ఎట్లా వచ్చింది? కొంచెమంత నెగ్లిజిబుల్ క్వాంటిటీలో కొంచెమంత గోల్డ్, కొంచెమంత సిల్వర్ కూడా ఉంటుంది నీ బాడీలో. భూమిలోని ఖనిజములన్నీ మానవ దేహంలోకి ఎలాగొచ్చినాయి అంటే నేలమంటితో దేవుడు నరుని నిర్మించాడని బైబిల్ చెబుతుంది. సైన్స్ డెవలప్ అయ్యే కొద్దీ మనిషి ఎట్లా పుట్టాడు అంటే మన తాతలు చెప్పిన కథ, అరే అట్లా కాలేదు సార్, మట్టి నుంచి వచ్చాడని సైన్స్ నిరూపించింది. సైన్స్ ప్రకారం మట్టి నుండి ఆది మానవుడు పుట్టాడని తెలిసిన తర్వాత ఆ ఒక్క జంట నుండే సకల జాతులు పుట్టినాయని సైన్స్ నిరూపించినాక ఇప్పటికీ కూడా బ్రహ్మశిరసున బ్రాహ్మడు, భూయాల క్షత్రుడని నమ్మితే అది మూఢనమ్మకం కాదు, మూర్ఖ నమ్మకం. మూర్ఖ నమ్మకం. నేను ఏదో నమ్మాను కనుక అదే పట్టుకొని వేలాడుతా, సైన్స్ నాకు అక్కర్లేదు.
అంటే అది మూర్ఖత్వం కదా. మెడకాయ మీద తలకాయ ఉన్నోడు, తలకాయలో గుజ్జున్నోడు ఎవడు కూడా బ్రహ్మశిరస్సున బ్రాహ్మడు పుట్టాడు, భుజాల్లో క్షత్రియుడు నమ్మొద్దు. మనుషులందరూ ఆ బ్రాహ్మడిలో, క్షత్రియుడిలో, వైశ్యుడిలో, శూద్రుల్లో కూడా ఇంకా పంచములను మీరు అన్యాయంగా బయటికి వెళ్ళగొట్టి ద్రోహము చేసినటువంటి అణిచివేయబడ్డటువంటి అభాగ్యులలో కూడా భూమిలో ఉండే 14 లోహములు, మినరల్స్ ఉన్నాయి. సకల మానవులు ఒక్క జంట నుండి పుట్టారు, ఒక్క జంట మట్టి నుండి పుట్టింది. ఇంకా పాత కథ నమ్ముతామా? ఆ అజ్ఞాన కాలములను దేవుడు వదిలేశాడు, చూసి చూడకుండా వదిలేశాడు. అంటే దేవుడు ఆగాడు. టైం గడవని, అంచెదినాలు రాని, వేల సంవత్సరాలకు ముందు ఓడలు లేవు, విమానాలు లేవు, ఇంత ప్రయాణాలు లేవు, అంత జ్ఞానము లేదు. పెద్దలు ఏది చెబితే అది నమ్మాలి. ఒక్కొక్కనికి ఆ రోజులో అసలు వానికి తాతల నాటి నుంచి ఎంత భూమి ఉందో కూడా తెలియదు. కరణం గారి దగ్గర పోతే, ఒరే నీకు 50 ఎకరాలు లేదురా, 5 గుంటలే ఉంది అంటే, అవునా దొర, కాల్మొక్త బాంచాను, అదే రాయమంటే అది రాసుకున్నాడు. అలా జరిగింది. కాబట్టి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఈ కరణాల వ్యవస్థను రద్దు చేసి మండలాలను పెట్టాడు. ఎందుకంటే అన్యాయం జరిగింది అప్పట్లో, అంత అన్యాయం. గనుక ప్రియులారా, జ్ఞానము లేదు. తరాలు గడిచే కొద్దీ జ్ఞానం వచ్చింది. ఆ జాతి ఏ జాతి కలిసి మిశ్రమమైనందుకు జ్ఞానం వచ్చింది. ప్రయాణ సాధనాలు పెరిగినందుకు జ్ఞానం వచ్చింది. గత 200 సంవత్సరాల నుండి ఒక సైంటిఫిక్ నాలెడ్జ్ ఎక్స్ప్లోజన్ అనేది జరిగింది. ప్రచండంగా వైజ్ఞానిక విస్ఫోటనం జరిగింది. అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. అసలు మనిషి పుట్టుకేంటో సైన్స్ తేల్చేసింది. అంతరిక్షంలో ఉన్నవన్నీ అగ్నిగోళాలు, మట్టిగడ్డలు తప్ప ఆడ దేవుళ్ళు లేచిపోయిన వాళ్ళు ఎవరు లేరు. ఆ గ్రహాలన్నీ కూడా గురుత్వాకర్షణ శక్తికి తిరుగుతున్నాయి కానీ ఆ గుర్రాలు రథాలు కుచిపోయినాయి, అక్కడ లేవు. ఎలా నమ్ముతారు అది?
తర్వాత మెల్లగా అరే మరి అట్లయితే ఏది సత్యము అని పరిశోధన చేస్తే అసలు ఇప్పుడు సైన్స్ అంతా డెవలప్ అయిన తర్వాత ఏ చరిత్ర, ఏ వాస్తవాలు మనకు అర్థమైనాయో ఆ వాస్తవాలను ముందే చెప్పిన ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం అని మనకు అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి ఆదికాండము మొదటి అధ్యాయములోనికి రండి. దయచేసి ఆదికాండం మొదటి అధ్యాయము 14వ వచనం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు ఆ జ్యోతులు ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండునుగాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను దేవుడు చేసెను. సూర్యుణ్ణి పెద్ద జ్యోతి అంటుంది బైబిల్. జస్ట్ గోళం, అగ్నిగోళం బైబిల్ చెబుతుంది. క్రీస్తుకు పూర్వం 1500 ఏళ్ల నాడు ఈ మాటలు మోషే రాశాడు. అప్పటికి వేదములు ఇంకా రాయబడలేదు, ఏ ఒక్క పురాణం రాయబడలేదు. Nothing was written, the Bible was written first. నిరూపించడానికి బోర్డు మంది ఉన్నాం. యథార్థత ఉంటే ఆధారాలు చూపిస్తాం. వేదములు ఉపనిషత్తులు వ్రాయబడక ముందు ఈ అధ్యాయం రాయబడింది. పురాతత్వ శాస్త్రం నిరూపిస్తుంది. ఆకాశములో జ్యోతులు నక్షత్రాలను దేవుడు చేశాడు. అక్కడ ఎవరు మనుషులు లేరు బాబు. సప్త ఋషి నక్షత్రం అని అంటే ఆడ ఏడుగురు మహర్షులు నక్షత్రాలుగా మారిపోయారట. నాకు అర్థం కాదు, నీవు బాగా తపశ్శక్తి నీకు వచ్చిన తర్వాత నువ్వు మనిషివి మనిషిగానే ఉండి అన్ని సుఖ సంతోషాలు అనుభవించి ఉండాలి. కానీ నువ్వు అగ్నిగోళంలాగా మారిపోతే నీకు ఇష్టమా? నాకు చెప్పండి, ఎవరైనా ఎవరికైనా అగ్నిగోళంలాగా మారడం ఇష్టమా? నాకైతే ఇష్టం లేదు. ఏమన్నా భగ భగ మండుకుంటూ ఉండాలా? కనీసం పక్కంతో మాట్లాడి హలో అంటే వీల్లేదు. ఎవరి దగ్గరికైనా పోయి హలో అంటే వాడు కాలిపోతాడు.
మనుషులు అగ్నిగోళాలు ఎందుకు అవుతారండి? ఆ సప్తఋషి నక్షత్రం అని నువ్వు చెప్తున్నావు చూడు, అవి కూడా అగ్నిగోళములే. దేవుడు ఆకాశమందు నక్షత్రములను, సూర్యుణ్ణి, చంద్రుని ఎందుకు? భూమి మీద వెలుగిచ్చుటకు అన్నాడు అంతే తప్ప బైబిల్లో వాళ్ళను మనుషులతో పోల్చి గుర్రాలు ఎక్కారని, తిరిగారని, లేచిపోయారని, నవ్వారని, no stories, no such stories. Science పెరిగే కొద్దీ బైబిలే వాస్తవానికి దగ్గరగా ఉందని ఎన్నోసార్లు నిరూపించబడుతుంది. ఇతర మత గ్రంథముల కథలు వాస్తవం కాదు అని నిరూపించబడింది. ప్రియులారా, సైన్స్కు బైబిల్ భయపడదు. ఎందుకంటే సైన్స్ను రచించిన వాడు, సైన్స్ రచయిత, బైబిల్ రచయిత ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగును గాక.